ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, మాదిగలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన వార్ డిక్లేర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది అని అన్నారు, ఎందుకు సార్ అది?
మాదిగలకు రావాల్సిన రాజకీయ ప్రాధాన్యత కాంగ్రెస్ ఇవ్వకుండా కదా, ఆయన నియామకాల్లో మాదిగలకు న్యాయం జరిగే విధంగా నిర్ణయం తీసుకోకుండా మాదిగ ఉద్యమం మీద మన దెబ్బతీసే విధంగా కాంగ్రెస్లో ఉండబడే మాదిగ దళారులతోటే స్టేట్మెంట్లు ఇప్పిస్తే మాదిగలు ఏం చేస్తారు? అన్యాయం చేస్తున్నది కాంగ్రెస్ అయినప్పుడు, మా అస్తిత్వాన్ని దెబ్బతీస్తున్నది కూడా కాంగ్రెస్ అయినప్పుడు, మమ్మల్ని అవమానించేది కూడా కాంగ్రెస్ అయినప్పుడు కదా, మళ్ళీ మా వాళ్ళతోటే మా మీద లేనిపోని ప్రకటన చెప్పేది కాంగ్రెస్ అయినప్పుడు, మరి పోరాటం చేసే మాదిగలు ఏం చేస్తారు? అన్యాయం చేసే వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తారు. భవిష్యత్తులో ప్రత్యక్ష పోరాటం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మాదిగలు చేసే పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి.
ఇంకోటి నేను సంపత్ కుమార్ గారు మాట్లాడుతున్నారు ఏంటంటే మా మందకృష్ణ మాదిగ అన్నకి కళ్ళనే తెరబడ్డాయి, సో ఆ తెర త్వరలోనే క్లియర్ చేస్తామన్నట్టు చెప్తారు.
ఏమున్నది నాకున్న తెరే ఉన్నది.
అంటే బీజేపీ తెరబడ్డది అన్నట్టు.
నేను తెలుగుదేశం వర్గీకరణ చేస్తా అంటే నేను తెలుగుదేశం మద్దతు ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఈయన కాంగ్రెస్లో ఉన్నప్పుడే కాంగ్రెస్ వర్గీకరణ చేస్తామంటే నేను కాంగ్రెస్ కూడా మద్దతు ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఓకే, కాంగ్రెస్ వర్గీకరణ చేయలేదు, నేను చేస్తాను నరేంద్ర మోడీ గారు ముందుకు వచ్చిండు, ఆయన ప్రక్రియ ముందుకు తీసుకెళ్తున్నాడు, నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వడం అనేది మా బాధ్యత అనుకుంటున్నాం. ఇక తెరే ఉన్నది, తీసేసే ఉన్నది, ఉన్నదే ఉన్నది, తీసేసేది ఉన్నది. మేము ఓపెనే కదా, మా లక్ష్యం నెరవేరాలి. మాకు ఎవరన్నా సాయం చేస్తే మేము వాళ్ళకి సాయం చేస్తాం. చంద్రబాబు నాయుడు సాయం చేసిండు, మేము చేశాం. మీరు సాయం చేస్తామంటే కూడా మేము చేశాం, మీరు సాయం చేయలేదు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి పెద్ద అయినా నరేంద్ర మోడీ గారు ఏదన్నా మాట అంటే నిలబెట్టుకుంటారని దేశం ప్రపంచం అనుకుంటుంది. ఆయన ఇచ్చి మాట ఇచ్చేయండు, మాట నిలబెట్టుకోవడానికి ముందుకు సాగుతున్నాడు. ఆయనకు మద్దతు ఇవ్వడం మా బాధ్యత.
ఇంకోటి సంపత్ కుమార్ గారి ఎంపీ సీట్ కోసం కొట్లాడుతున్నాను మీరు అంటున్నారు, తనేమంటారు అంటే నేను ఎంపీ సీట్కి బదులు మాదిగల ప్రయోజనాలు చాలా ఉన్నాయి, అందుకని నేను ఎంపీ సీట్ వదులుకుంటున్నాను అని చెప్పేసి తను అంటున్నారు.
ఆయన వదులుకున్నదేమున్నది? ఆయన వదులుకుంటే టికెట్ రాని రోజు వాళ్ళ అధిష్టానానికి ఆయనే లేఖ రాసిండు కదా, ఏది నాకు అన్యాయం జరిగింది, మాదిగలకు అన్యాయం జరిగింది, మాదిగలు ఇంత మెజార్టీ ఉన్నారు, మెజార్టీ ఉన్నా కూడా మాకు ఇవ్వకుండా మీరు తప్పుడు మాట లేని చెప్పుడు మాట లేని మీరు మాకు అన్యాయం చేసిండని చెప్పి అధిష్టానం లేఖ రాసింది కదా. లేఖ రాసింది ఆయన హృదయం, నిన్న మాట్లాడింది రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు అంతే.
ఇంకోటి మీరు బీజేపీకి సపోర్ట్ చేయాలని మీరు అంటారు, బీజేపీ పార్టీ ఏమో అగ్రవర్ణ కులాల పార్టీ, ఎందుకు కేవలం మందకృష్ణ గారికి కౌగిలించుకుంటేనే అంతగానం ప్రేమ ఎందుకు వస్తుంది అన్నట్టు అడుగుతున్నారు.
ఒక విషయం ఏంటంటే, బీజేపీ అగ్రకులాల పార్టీ అయితే నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి బీసీ కదా, మరి తెలంగాణలో బీజేపీ అధికారంకి వస్తే బీసీనే ముఖ్యమంత్రి చేస్తా అన్నది కదా, ఎస్సీలో మాదిగల ప్రధాన అంశమైన వర్గీకరణ సమస్య పరిష్కరిస్తున్నది కదా, మరి అగ్రకులాలని ఎట్లా అంటున్నావు? మరి తెలంగాణలో ఇవాళ పరిపాలిస్తున్నది ఎవరు? రెడ్లు కదా. రెడ్లు అగ్రకులాలా, బీసీలు అగ్రకులాలా? బీజేపీ అధికారం పోతే బీసీ ముఖ్యమంత్రి అని అన్నది, ఒక బీసీ ప్రధానమంత్రి ఆ మాట చెప్పిండు కదా. ఇక్కడ వచ్చింది రెడ్ల పాలన, రేవంత్ రెడ్డి పాలన. రెడ్డి ఓబీసీ కింద వస్తాడా, ఓసీ కింద వస్తాడా? ఓసీ కింద వస్తాడు. అందువల్ల కాంగ్రెస్ అగ్రకులాల పాలన కానీ బీజేపీ అగ్రకులాల పాలనకు అవకాశం లేదు కదా, లేదు కదా, ఆధారం లేదు, అవకాశం లేదు. కాంగ్రెస్ అగ్రకులాల పాలన.
ఇంకా ఓవరాల్గా చెప్పండి సార్, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 100 రోజులైంది. సో ఎట్లుంది పాలన? అంటే ప్రజలకు చెప్పిన హామీలను నెరవేరుతున్నాయి అనుకుంటున్నారు?
100 రోజులు దాటింది కదా వాళ్ళ పాలన. వాళ్ళ క్యాబినెట్ మొదలుకొని వాళ్ళు నియమిస్తున్న నియామకాలు, అది ప్రభుత్వ శాఖలోనైనా లేదా వివిధ కమిషన్లోనైనా లేదా వివిధ కమిటీల శాఖనైనా సరే ఎక్కువ ప్రాధాన్యత రెడ్లకే దొరుకుతుంది. ఎక్కువ ప్రాధాన్యత రెడ్లకు దొరుకుతుంది. ఎంత రెడ్లకు దొరుకుతుందంటే గతంలో ఎంతోమంది రెడ్ల పాలన చూసాం, కానీ వాళ్ళ పాలన కంటే, గతంలో పరిపాలించిన రెడ్ల పాలన కంటే ఇవాళ రెడ్ల ప్రాధాన్యత, రెడ్ల ఆధిపత్యం రేవంత్ రెడ్డి పాలనలో విపరీతంగా పెరిగింది. దాని ఆధారాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ ఆధారాలే రేపు లేదెల్లుండి ప్రెస్ ముందు పెడతా. కాబట్టి ఇది ప్రజాపాలన కాదు, రెడ్డి కులతత్వవాదుల పాలన.
ఇంకోటి రేవంత్ రెడ్డి గారు ఏమంటారు అంటే గతంలో చూసుకుంటే ఏది కూడా కమిషన్ అనేది ఏర్పాటు చేయలేదు, కానీ ఇప్పుడు వెనుకబడిన కులాలకు ప్రతి ఒక్క దానికి కమిషన్లు ఏర్పాటు చేసినాం, దానికి సంబంధించిన చైర్పర్సన్లు కూడా నియమిస్తున్నాం, అది ఘనత మాదే కాంగ్రెస్ పార్టీ అని అంటారు.
అధికారం కనుక రెడ్ల చేతుల నుంచి తీసేసి ఓ బడుగు వర్గాల చేతికి వచ్చిందనుకో, అన్నీ ఇంకా మేమే చేసుకుంటాం కదా, ఇక నువ్వెందుకు మరి ఆడ? రెడ్ల పాలన పోతే ఓ బలహీన వర్గాల పాలన, దళిత పాలన, పేద వర్గాల పాలన వచ్చిందనుకో, అట్లాంటి కమిషన్ ఇంకా అదనంగా మేము వేసుకుంటాం కదా కదా. నువ్వేం చేసేది మాకు? నువ్వేం చేసేది? ముందు నీ నియామకాలు చూస్తే మొన్న 37 నియామకాలు జరిగినాయి. 37 నియామకాల్లో ఒకటి మాదిగలకి ఇచ్చి 12 రెడ్లకి ఇచ్చావు కదా. ఏ ఒక్క కులస్తులకైనా, మా బీసీ కులాల్లో ఏ ఒక్క కులానికైనా, మా ఎస్టీలో ఏ తెగకైనా, లేదా ఎస్సీలో ఏ కులాలకైనా 12 ఇచ్చావా? మరి రెడ్లకు 12 ఎందుకు? బీసీలో ఏ కులానికి 12 లేవు, ఏ కులానికి 4 లేవు, బీసీలో ఏ కులానికి 3 లేవు. ఓకే, బీసీలో ఏ కులానికి 3 లేవు, బీసీలో ఏ కులానికి ప్రధానంగా ఒక 2 కూడా లేవు. మరి నీకు 12 ఎందుకు మొన్న వేసిన దాంట్లో కదా? ఇప్పుడు నీ మంత్రివర్గంలో ఏ కులానికి 2 లేరు, మరి నీకు మీ కులానికి 4 ఎందుకు? మీ మంత్రివర్గంలో ఏ కులానికి 2 లేరు, మీ రెడ్లకు 4 ఎందుకు కదా? మీ నియామకాలు చూస్తే ఏం పాలన కనిపిస్తుంది? మీరేదో ఇంద్రపాలన తెస్తామని అన్నారు. ఇంద్రపాలన తెస్తామన్న మీరు తెచ్చింది రెడ్డి కులతత్వవాదుల పాలన తప్ప అది ప్రజాపాలనగా ఎట్లా కనిపిస్తుంది? 100 రోజుల పాలన రేవంత్ రెడ్డి గారు కులతత్వ పాలనకు నిదర్శనంగా నిలబడుతున్నది. రేపు చెప్పేస్తాం అదంతా.